నూతన సంవత్సరం సందర్భంగా భోలక్పూర్ పద్మశాలి కాలనీలో సహపక్తి భోజన కార్యక్రమం నిర్వహించారు. పద్మశాలి కాలనీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యేతో పాటు శ్రీనివాసరావు, ముఠా జయసింహ, ఆంజనేయులు, మాజీ కార్పొరేటర్ వాజిద్ హుస్సేన్ పాల్గొని సహపక్తి భోజనాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముఠా గోపాల్ మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పద్మశాలి కాలనీలోని సుమారు ఆరు వందల కుటుంబాలకు చెందిన రెండు వేల ఐదు వందల మంది ప్రజలు ప్రతి నూతన సంవత్సరానికి ఒకే చోట కలిసి సహపక్తి భోజనాలను చేయడం ఎంతో ఆదర్శప్రాయమని ప్రశంసించారు. కాలనీలోని ప్రజలు ఐక్యంగా ఉంటూ కష్ట సుఖాలను పంచుకోవడం, ఆపద సమయంలో ఒకరికి ఒకరు అండగా నిలవడం అభినందనీయమని అన్నారు.
రవాణా అందరినీ చూడరు.
నమస్కారాలు. ఇప్పుడే పద్మశాలి కాలనీ సెక్రటరీ వర్యులైన శ్రీ ఆంజనేయులు గారు రోడ్ల గురించి చెప్పడం జరిగింది. త్రీ మంత్స్లో గ్యారంటీ మొత్తం రోడ్డు చేపిస్తానని మీ అందరూ ప్రామిస్ చేస్తున్నాం. తప్పనిసరిగా. చాలా సంతోషం. ఈనాడు న్యూ ఇయర్ సందర్భంగా పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ముషీరాబాద్ కాన్స్టిట్యూన్సీలోని పద్మా కాలనీలో పద్మశాలి కాలనీలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేయడం చేస్తున్నారు. మరి అన్నదాన కార్యక్రమం ఫస్ట్ టైం కాకుండా for the last ten years they are doing this fete. కాబట్టి అందరినీ పెద్ద ఎత్తున ఎంతమంది వచ్చినా అంతమందికి అన్నదాన కార్యక్రమం అన్నం పెడుతూ వాళ్ళకు మేము ఉన్నాము, ఇక్కడ ఎవరికి వీళ్ళే కాకుండా ఎవరు వచ్చినా కానీ మేము సాయం చేయడానికి, సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఇక్కడున్న పద్మశాలి సోదరులు సోదరీమణులు చెప్పడం చాలా సంతోషదగ్గ సంతోషించదగ్గ విషయం అని తెలియపరుస్తూ వాళ్ళు ఇలానే మరి అందరికీ సహకరిస్తూ అన్ని రంగాల్లో ముందుకు రావాలని కోరుకుంటున్నాను. జై జై మార్కండేయ.